నమ ఆసుషేణాయ చాశురథాయ చ. తొందరగా పరుగులెత్తేటువంటి సేన కలిగినటువంటి వాడు. ఆసుషేణాయ, ఆసు శీఘ్రంగా, శీఘ్రమేవ క్షిప్రం, తొందర తొందరగా పోయేటువంటి సేన కలిగినటువంటి వాడు. అట్లాగే శీఘ్రగామి, చాలా తొందరగా పోయేటువంటి రథం కలిగినటువంటి వాడు, ఆ రూపంలో ఉండేటువంటి వాడు. కాబట్టి ఆయన సేన చాలా తొందర తొందరగా పోతారు. ఎవరో తెలుసా ఆయన సేన? మనమే, మనమే సార్. ప్రపంచానికి రావడం తొందర తొందరగా, ఎలిమెంటరీ స్కూల్ చదివేయడం, హై స్కూల్లో చదివేయడం, అక్కడ చదివేయడం, ఇక్కడ చదివేయడం, పెళ్లి చేసుకోవడం, పిల్లల్ని కనేయడం, ముసలోళ్ళు అయిపోవడం, అందరూ మెడపట్టి గెంటేయడం, ఆ తర్వాత నేరుగా వెళ్ళిపోవడం. సుషేణాయ. మరి రథం ఎటువంటి రథం అంటే అది ఇంకా స్పీడ్గా పోయే రథం. ఏదది? శరీరం రథమేవతు. కాబట్టి వీటికి కూడా ఆధారమైన వాడు తానే. ఈ రథాలు పోయేది, ఈ సేనలు పోయేది ఎక్కడంటే కాలంలోనే గనక కాలోస్మి, అహం కాలహాస్మి, నేను కాలస్వరూపునై ఉన్నాను అర్జున, భగవద్గీత. అది నెక్స్ట్. నమశూరాయ చ అవబిందతే చ. శూరాయ శౌర్యం కలిగినటువంటి వాడు శూరుడు. ఈ పదాలకి అర్థాలున్నాయి. శౌర్యం కలిగినటువంటి వాడు సూర్యుడు. శౌర్యం కలిగిన వాడు ఎవరండి? అది ఇప్పుడుది కాదు, ఇది ఇప్పుడు వేదంలో ఆ కాలంలో మనం ఇప్పుడు వీటికి అన్వయించుకుంటూ ఉండాలి. నిన్న కంప్యూటర్ గురించి తెలుసుకున్నట్టుగా అట్లా అన్వయించుకుంటూ ఉండాలి. శౌర్యం కలిగిన వాడు సూర్యుడు. శౌర్యం అంటే ఏంటంటే కవచ భేదనం చేయగలిగేవాడు శౌర్యం కలిగిన వాడు ఆ రోజుల్లో. అంటే కవచాలు వేసుకొని వస్తారు కదా యుద్ధానికి, ఆ కవచాల్ని ఛేదించగలిగేటువంటి వాడు. ఊరికే యుద్ధం చేయడం కాకుండా, అట్టకత్త ప్రసంగాలు కాకుండా, కేవలం అట్టకత్తులతో యుద్ధం చేసేటువంటి వాడు కాకుండా ఏదైతే వేసుకొని వచ్చాడో దుర్భేద్యమైనటువంటి కవచాన్ని ఛేదించేవాడని అర్థం. ఈరోజు చెప్పాలంటే ఏం చెప్పాలి దీన్ని? బుల్లెట్ ప్రూఫ్ని ఛేదించేవాడని అర్థం. ఊరికే కాల్చేవాడు కాకుండా, సరేనా? బుల్లెట్ ప్రూఫ్ వేసుకొని వస్తే కూడా ఉండడానికి అవకాశం లేదు. అట్లా చేసేటువంటి వాడు శూరుడు. ఊరికే కాల్చేసి వాడు మామూలు లేచిపోయినాడంటే ఈయన వీరుడు, అంతేగాని శూరుడు కాదు. సూర్యుడు అయితే మాత్రం బుల్లెట్ ప్రూఫ్ కూడా ఓవర్.
అర్థమైంది ఇప్పుడు? అది శౌర్యం గలవాడు సూర్యుడు అంటే కవచాన్ని ఛేదించేటువంటి వాడు. కవచం ఏంటో తెలుసా స్వామీజీ? కవచం ఏంటి? ఇదే కవచం. ఇంకా లోపల క్షేత్రజ్ఞ, దాని కవచము ఇది. కాబట్టి దేహాత్మభావం ఉన్నంత వరకు జనన మరణాలే గనక దీన్ని కంప్లీట్ గా దేహాత్మభావాన్ని తొలగించేటువంటి వాడు అని అర్థం. తర్వాత అవబిందతే చ. ఈ శత్రువులు ఎవరైతే ఉండారో వాళ్ళ యొక్క కవచాన్ని ఛేదించినప్పుడు ఆయన సూర్యుడు. నెక్స్ట్ అవబిందతేచ అంటే వాళ్ళు ఎక్కడైతే కోటలో దాక్కొని ఉంటారో ఆ కోటను కూడా ఛేదించేటువంటి వాడు అంటారు. కాబట్టి మొదటిది దేహాభిమానం, తర్వాత ఎవరు శత్రువులు ఎవరు మనకు అంత శత్రువులు తప్ప వాళ్ళు ఎక్కడ దాగుండాలో తెలియదు. దాన్ని సమూలంగా కామ క్రోధ లోభ మోహ మదమాత్సరాలు అనేటువంటి వాళ్ళు ఏ కోటలో చేరుండారో దాన్ని కంప్లీట్ గా నాశనం చేసేటువంటి వాడు త్రిపుర రహస్యం. అరిషడ్ వర్గాలైనటువంటి కోటని పడగొట్టేటువంటి వాడు. నమో వర్మిణే చ వరుధినే చ. రక్షణ కవచం కలిగినటువంటి వాడు, ప్రొటెక్ట్ చేయడానికి. ఆ ఎవరి సారథిని రక్షణ కవచంతో రక్షించేటువంటి వాడు అని అర్థం. తరువాత రెండవది వరూధి నేచ ప్లేస్. వరూధ అంటే ఓ సీక్రెట్ ప్లేస్ అన్నమాట. రహస్య స్థలం ఏదైతే ఉందో దాన్ని వరూధ అంటాం. ఇది మనకు తెలియదు, ఇది తెలిసిన వాడు లాడెన్. ఈ పదానికి బాగా అర్థం తెలిసిన వాడు ఒసామా బిన్ లాడెన్. ఎందుకో తెలుసా? పెద్ద పెద్ద ఇంటెలిజెన్సీ అంతా పోయింది, అసలు ఎక్కడున్నాడో అని. ఇంకా చివరికి ఏంటంటే ఇన్ని మిలియన్లు ఇస్తాం, ఇన్ని మిలియన్ డాలర్లు ఇస్తాం, అన్ని మిలియన్ డాలర్లు ఇస్తాం, పట్టుకోండి. ఎవడికి తెలుసు? తనకొక్కడికే తెలుసు తను ఎక్కడున్నాడు. ఇది వరూధ వరూధి నేచ, అటువంటి రక్షణ స్థలం. సారథికి ఎక్కడైతే ఆయన ఉండడానికి రక్షణ స్థలం ఉందో ఆ రక్షణ స్థల రూపంలో ఉండేటువంటి వాడు. కాబట్టి సారథి ఎవరు అని అంటే బుద్ధి. సారథి బుద్ధి. బుద్ధింతు సారథిం విద్ధి కఠోపనిషత్తు. కాబట్టి సారథి అంటే బుద్ధి. ఆ బుద్ధికి రక్షణ కవచమేది? దేహమే.
దేహం. ఇక పోతే రక్షణ స్థలం ఏది బుద్ధికి అంటే, ఇది రక్షణ కవచం. అసలు రక్షణ స్థలం ఎక్కడా ఈ సారథికి అని అంటే అహం భావన. హృత్స్థలే మనః స్వస్థత. అహం భావన, నేననేటువంటి భావన, ఇది ఎక్కడుంది? హృదయములో ఉంది. ఈ హృదయములో ఉండేటువంటిది ఏదో ఇది రహస్య స్థలం, రాజగుహ్యం. ఇక్కడ రహస్య స్థలం. ఇక్కడ ఏదుంది అని అంటే అహం భావన ఉంది. దాన్ని పోగొట్టేటువంటి వాడు, ఆ తర్వాత అది అహం స్వరూపంగా తెలిపేటువంటి వాడు. అటువంటి పరమేశ్వరుడికి నమస్కారం. నమో బల్మినేచ కవచినేచ. బల్మినేచ అంటే హెల్మెట్, హెల్మెట్ సార్, సరేనా? కాబట్టి ఆ హెల్మెట్ ని రక్షించేవాడు శిరః కవచం. అది బల్మినేచ, బల్మినహ శిరః కవచం వేసుకునేది అర్థం. ఆ రోజుల్లో తలపాగా, ఇప్పుడు హెల్మెట్. ఎందుకు హెల్మెట్ ని రక్షించాలండి? హెల్మెట్ అసలు ఎందుకు రక్షించాలి? హెల్మెట్ తలను రక్షిస్తూ ఉంది కనుక. కాబట్టి తలను రక్షించేవాడు అని అర్థం. కాబట్టి హెల్మెట్ వేసుకుని పోతున్నాం అనుకో స్కూటర్లో, ఎంత దూరం పోయినా కూడా హెల్మెట్ కూడానే ఉండాలి కదా. కింద స్కూటర్ ఉండాలా, పైన హెల్మెట్ ఉండాలి. అది స్కూటరిస్ట్. అర్థమవుతుంది? దాన్ని వదిలిపెట్టిపోవడానికి లేదు మళ్ళీ. కాబట్టి కూడా ఉంటది. కాబట్టి నీ తలను రక్షించడానికి నీ కూడా ఉండేవాడు అని అర్థం. అది ఇంకేం, సరేనా? తలలంటే మనలో ఉండేటువంటి భావాలు, ఇంతకుముందు చూసినట్టుగా పాపభూయిష్టమైన ఆలోచన లేకుండా సద్భావాలు కలగాలంటే ఆయన ఉండాలి మన తలలో. ఏ విధంగా ఉండాలి ఆయన? జ్ఞాన రూపంగా ఉండాలా. అట్లా హెల్మెట్ ని రక్షించేటువంటి వాడు జ్ఞానం. తర్వాత రక్షక కవచం కలిగినటువంటి వాడు. కాబట్టి మనల్ని రక్షించుకోవడానికి ఏదైతే కవచం ఉందో, ఈ రక్షించేటువంటి కవచం కూడా తానే. ఇప్పుడు రామరక్షా కవచం అంటాం, ఏంటది? ఆ రామనామమే కవచం, ఆయన స్వరూపం అది. కనుక మన యొక్క తలని, మన మనసులో నడిచేటువంటి భావాల్ని, మనల్ని రక్షించేటువంటి వాడు. కాబట్టి తలన్నంత వరకు ఇది జ్ఞానం. కాబట్టి మన తోడుగా ఉండేవాడు. అందువల్ల పరమేశ్వరుడికి పేరేంటో తెలుసా? మార్గబంధ.
దయైక సింధో. ఇంతకుముందు రాసాం కదా మన అష్టకాల్లో. కాబట్టి మార్గబంధు, మార్గబంధు అంటే ఏంటి చేస్తే దారి చూపించేటువంటి వాడు. దారి చూపేటవాడు మన కూడానే ఉండాలి. కాబట్టి మనకు మార్గానికి బంధువు ఎవరు? పరమేశ్వరుడే. ఎందుకని ఇక్కడ ఎవరు మార్గబంధువు లేరు. తల్లిని మనం మార్గబంధు అనుకున్నా, తల్లిని అనుకున్నా వాళ్ళు కొంతకాలం ఉండి జారిపోతారు. ఆ తర్వాత మళ్ళీ మనం ఇంకెవరినైనా అనుకున్న వాడు కూడా మన జీవితంలో జారిపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎప్పుడూ ఉండేటువంటి వాడు, మార్గంలో మనకు తోడుగా ఉండేటువంటి వాడు పరమేశ్వరుడే గనక ఆయనే తోడు, ఆయనే రక్షకుడు. నెక్స్ట్ శివ నమశ్రుతాయ చ శృతసేనాయ చ. అది కాబట్టి ఎవడైతే శృత్యా ప్రతిపాదిత శృతాయ, శృతుల చేత ప్రతిపాదింపబడేటువంటి వాడు, వేదముల చేత ఎవరైతే ప్రతిపాదింపబడ్డాడో, వేదములు ఎవరి యొక్క దివ్యమైనటువంటి వైభవాన్ని వర్ణిస్తూ ఉన్నాయో, వేద ప్రతిపాదితమైనటువంటి వేదవేద్యుడు ఆ రూపంలో ఉండేటువంటి వాడు తానే. అట్లాగే ఈ శృతుల్లో శృత సేనాయ, కాబట్టి శృతుల్లో ఆయన సేన ఉండారు, ఆయన పరివారం అంతా ఉండారు. అగ్నిదేవుడు, వరుణదేవుడు, ఇంద్రుడు, వీళ్ళంతా ఉండారే, వాయుదేవుడు, వీళ్ళందరూ కూడాను ఎవరైతే ఉండారో వీళ్ళందరికీ కూడాను నమస్కారం. వాళ్ళందరికీ నమస్కారం. సూర్యుడు, చంద్రుడు, అన్ని గ్రహాలు అన్నిటికీ. ఎందుకని వాళ్ళందరిలో ఉన్నది తానే. సర్వదేవ నమస్కార పరమేశ్వరం ప్రతిగచ్చతి. అంతే, ఎవరికి నమస్కారం చేసినా పరమేశ్వరుడికి నమస్కారం చేసినట్టు అవద్దు కనుక శృతసేనాయచ. సరేనా? ఎందుకని అయ్యా నువ్వు పలికిస్తేనే మేము పలుకుతూ ఉన్నాం కాబట్టి మాలో ఉన్నావు, తెలియకుండా ఉన్నా కూడా మాలో ఉన్నటువంటి వాడివి నీవే. కాబట్టి మా గుండెలో ఎప్పుడూ ఉండు, నువ్వు కొలువై ఉండు, మమ్మల్ని రక్షిస్తూ ఉండు, మా గుండె గుడిలో నువ్వే ఉండు. ఎందుకని ఉన్నావు కానీ తెలియకుండా ఉన్నావు, తెలిసి ఉండు. ఓ ఆ పలుకు పలికించి, పలుకు పలికించి పలికేటి పార్వతీశ శివా శివా శివా.
పలుకు పలికించి పలికేటి పార్వతీశ, ఉండి లేనట్లు మాలోన ఉంటివయ్యా. పలుకు పలికించి పలికేటి పార్వతీశ, ఉండి మాలో ఉండి లేనట్లు మాలోన ఉంటివయ్యా. ఉండి లేనట్లు మాలోన ఉంటివయ్యా. గుండె గుడిలోన కొలువున్న జంగమయ్యా. కాళహస్తీశ్వరుడు. పలుకు పలికించి పలికేటి పార్వతీశ, ఉండి లేనట్లు మాలోన ఉంటివయ్యా. గుండె గుడిలోన కొలువున్న జంగమయ్యా, నీ అడుగుల కడ పడి ఉంటే నీలకంఠ. శివా శివా శివా, నీ అడుగుల కడ పడి ఉందు నీలకంఠ. శివా శివా శివా, నీ అడుగుల కడ పడి ఉందు నీలకంఠ. ఓం స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః, పృథివీ సస్యశాలిని, దేశోయం క్షోభరహితః, బ్రాహ్మణాః సంతు నిర్భయాః.
ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి.
BCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://www.youtube.com/@bcs1920.